హలో ఎవ్రీవన్, నేను అంబూర్ చికెన్ చేసుకునేదానికి అని చెప్పేసి వేడి నీళ్ళల్లో ఎండుమిర్చి వేసి బాగా ఉడకబెట్టేసుకున్నానండి. ఉడికిన తర్వాత ఇంకా అవి పక్కకు తీసేసి చల్లారిన తర్వాత మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకున్నానండి. పక్కన పెట్టేసిన తర్వాత ఇంకా ముందే చికెన్ శుభ్రంగా కడిగేసిన ఒక బాండి పెట్టేసి దాంట్లో కొంచెం అంత సాజీరా వేసి బిర్యానీ మసాలాలన్నీ వేసేసుకొని, బిర్యానీ మసాలా వేసుకున్న తర్వాత ఒక పెద్ద ఆనియన్ కట్ చేసుకొని వేసేసుకున్నానండి. దాంట్లోనే కరివేపాకు, ఉప్పు కూడా వేసేసిన, ఆనియన్స్ తొందరగా వేగుతాయి అని చెప్పేసి. ఇంకా తర్వాత నేను పచ్చిమిర్చి, ఒక టమేటా, కొంచెం అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసిన. వేసేసి అవి కొంచెం మగ్గిన తర్వాత ఇంకా బాగా శుభ్రం చేసిన చికెన్ వేసేసినానండి. వేసేసిన తర్వాత ఇంకా మిక్సీ పట్టుకున్న ఎండుమిర్చి పేస్ట్ అంతా దీంట్లో వేసేసుకున్నా. ఇంకా బాగా కలబెట్టేసుకొని కొంచెం అంత పసుపు, కొంచెం పెరుగు వేసేసుకున్నా. పెరుగు బాగా గిలకొట్టేసుకున్నానండి. కొంచెం ఒక నిమ్మకాయ చెక్క వేసేసుకున్నానండి. ఇంకా తర్వాత ఇది కలబెట్టుకున్న తర్వాత ఇంకా నేను ధనియాల పొడి వేసేసుకున్నా దీంట్లోనే కొంచెం అంతా. ఇంకా నీళ్ళు వేసేసి, ధనియాల పొడి వేసిన తర్వాత ఇంకా నీళ్ళు వేసేసి ఈ చికెన్ బాగా ఉడకాలని చెప్పేసి ఉడికించుకుంటున్నానండి. బిర్యానీకి కదా, కొంచెమంతా బిర్యానీ పొడి కూడా వేసేసుకున్నానండి. బిర్యానీ మసాలా వేసేసుకున్నా. ఇంకా అది వేసేసి కలబెట్టిన తర్వాత చికెన్ బాగా ఉడికిపోవాలి కాబట్టి ఇంకా ఉడికించుకుంటాను. ఇంకా ఈలోపు బియ్యము ముందే మామూలు దీనికి జీలకర్ర మసూర బియ్యం వేసుకోవాలండి. ముందే ఒక గంట నానబెట్టుకున్న ఇంకా బియ్యం స్టవ్ పైన పెట్టేసుకొని ఇంకా దాంట్లో కొంచెం అంత కొత్తిమీర అవి వేసి ఉడకబెట్టుకుంటున్నానండి. ఇలా చికెను బాగా ఉడికిన తర్వాత ఒక 90% అలా ఉడికిన తర్వాత ఇంకా దాంట్లోని సూప్ అంతా ఉంటుంది కదా, సూప్ తీసి కొంచెం అంత మనము పక్కన పెట్టేసుకోవాలండి. గిన్నెలో వేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత అన్నం కూడా ఒక దాదాపు 80% ఉడకాలండి. ఆ 80% ఉడికిన తర్వాత ఇంకా నేను వడగట్టేసుకున్నా మొత్తము. ఆ నీళ్ళన్నీ వడగట్టేసుకుని ఇంకా బిర్యానీ మాదిరిగానే ఆ అన్నం అంతా దాంట్లో వేసేసి కొంచెం అంతా కొత్తిమీర, కరివేపాకు పైన వేసేసుకున్నానండి. వేసేసి కొంచెం అంత నెయ్యి కూడా యాడ్ చేసుకున్నా. నెయ్యి కూడా యాడ్ చేసేసి ఇంకా పైనుంచి ఆ సూప్ పోసేసినానండి. పోసేసి ఇంకా స్టవ్ పైన పెట్టి సిమ్లో ఒక 20 మినిట్స్ పెట్టుకోవాలండి. 20 మినిట్స్ పెట్టుకుంటే బిర్యానీ అవుతుంది. ఇది మామూలు చికెన్ మాదిరిగా పొడి పొడిగా కాదు, ఇది అంబూర్ చికెన్ తమిళనాడు స్టైల్ అంట. కానీ అందుకు కాబట్టి ఇది కొంచెము ముద్దలాగే ఉంటుందండి. టేస్ట్కు మాత్రం సూపర్గా ఉంటుంది. ఆ జ్యూస్ వేసిన తర్వాత, చికెన్ సూప్ వేసిన తర్వాత బాగా కలబెట్టేసుకోవాలా అన్నం అంతా. అలా కిందికి పైకి అలా కలబెట్టుకొని ఇంకా 20 నిమిషాలు పెట్టుకున్న తర్వాత ఇంకా చూడండి, ఎంతో టేస్టీగా ఉండే అంబూర్ చికెను రెడీ అయిపోయింది. బాగునిందండి.